కొందరు రాజకీయ నాయకులు పార్టీ మారితే అందలం ఎక్కుతారు, పదవులు అనుభవిస్తారు. కొందరు నాయకులు పార్టీ ఫిరాయించినా పదవి గుర్తింపు లేకుండా అమాయకంగా ఉండేవారవుతారు. అంతకు ముందున్న పార్టీలో పెద్ద నాయకుడిగా పేరు తెచ్చుకున్నా, పెద్ద పదవి నిర్వహించినా చేరిన పార్టీలో చిన్న పదవి కూడా దక్కదు. అసలు ఎవరు పట్టించుకోరు కూడా. ఉమ్మడి Andhra Pradesh లో చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పరిస్థితి ఇదే ఇప్పుడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు స్పీకర్ అయ్యాడు. అదృష్టం కలిసొచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన హయాంలోనే Telangana ఉద్యమం తీవ్రం కావటం, రాష్ట్రాన్ని ఒడగొట్టాలని అప్పటి కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీ నిర్ణయం తీసుకోవటం జరిగిపోయాయి. రాష్ట్ర విభజనను కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగా నిరసించాడు. 2014లో Andhra Pradesh రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్కి గుడ్ బై చెప్పాడు. ఆ తర్వాత సమైక్య ఆంధ్ర పార్టీ పెట్టాడు. ఎందుకో కానీ ఆ పార్టీ అంతగా ఆదరణకు నోచుకోలేదు. దీంతో ఒక్క సీటు కూడా గెలవలేకపోయాడు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో చేరినా ఎప్పుడూ కూడా యాక్టివ్ పార్టీ తీసుకోలేదు. కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటూ వచ్చాడు. చివరకు కాంగ్రెస్కి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరాడు. కిరణ్ మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ బీజేపీలో ఆయనకు గుర్తింపు దక్కలేదు. కనీసం ఎంపీగా కూడా గెలవలేకపోయాడు. పార్టీలో ఏ పదవి ఇవ్వలేదు. తనను ఏదైనా రాష్ట్రానికి గవర్నర్లుగా పంపుతారని అనుకున్నాను, కానీ ఆ కోరిక నెరవేరలేదు. ఏపీలో పార్టీ అధ్యక్షుడు అవుదామనుకున్నాడు, కానీ కాలేదు. కాంగ్రెస్ నుంచి వచ్చిన పురంధేశ్వరికి ప్రాధాన్యం ఇచ్చారు, కానీ కిరణ్కు ఇవ్వలేదు. రాజంపేట పార్లమెంటు స్థానం నుండి కూటమి అభ్యర్థిగా బీజేపీ తరపున పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మిథున్ రెడ్డి చేతిలో ఓడిపోయాడు. అప్పటి నుండి ఆయన నియోజకవర్గంలో పెద్దగా కనిపించడం లేదు. హైదరాబాదు, బెంగళూరులకే పరిమితం అవుతున్నాడు. రాజ్యసభ పదవి ఆశించినా రాలేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా రాలేదు. బీజేపీలో తనకు రాజకీయ భవిష్యత్తు లేదనుకున్నాడు. తీవ్ర నిరాశతో కూరుకుపోయాడు. గత 11 సంవత్సరాలుగా ఆయన ఎటువంటి పదవులు చేపట్టలేదు. ఒక రకంగా రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. దీంతో రాజకీయాల నుండి పూర్తిగా వైదొలగాలనే నిర్ణయానికి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన వయసు 63 సంవత్సరాలు. ఈ సమయంలో రాజకీయాల నుండి రిటైర్మెంట్ తీసుకోవడమే మంచిదని ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్లు తన సన్నిహితులతో ఈ విషయం ప్రస్తావించినట్లు సమాచారం. కాంగ్రెస్లోకి మళ్ళీ పోలేడు, పోయినా విలువ ఉండదు, పట్టించుకోరు కూడా. బీజేపీలో ఉండలేడు, ఇక్కడ పట్టించుకోవటం లేదు. రాజకీయాల్లో కిరణ్ కుమార్ రెడ్డి సుదీర్ఘ ప్రస్తావన. 1989 ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాడు. 1994లో మాత్రం ఓడిపోయాడు. 1999, 2004, 2009 ఎన్నికల్లో గెలిచాడు. ప్రభుత్వ చీఫ్ విప్గా పదవి నిర్వహించాడు. 2009లో అసెంబ్లీ స్పీకర్ అయ్యాడు. వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడు రాజశేఖర రెడ్డి అకాల మరణంతో రోసయ్య సీఎం అయ్యాడు. రోసయ్య రాజీనామా చేసిన తరువాత 2010లో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు.
ఇప్పుడు అమాయకంగా మిగిలాడు. మరి ఆయన పొలిటికల్ ముగిసిందనే అనుకోవాలా, మరియు ప్రస్తావన మొదలవుతుందా అనేది వేచి చూడాలి. ఇది నేటి వీడియో.